Hello guys, welcome back to my channel. Guys, ఏంటంటే ఈరోజు టాపిక్, నేను మార్నింగ్ నా డైలీ లైఫ్ ఎలా ఉంటుందంటే, మార్నింగ్ ఎప్పుడు ఎర్లీగా షూట్కి వెళ్ళిపోవడం, షూట్ నుంచి రాగానే ఏదో ఒకటి ఇంటికి వచ్చి Late Night లేట్ అయిపోద్ది, మ్యాక్స్ లేట్ అయిపోద్ది, వచ్చి ఏదో ఒకటి తినేయడం. కానీ ఈరోజు అలా అవ్వలేదు. మార్నింగ్ అయితే షూట్కి వెళ్ళాను. మార్నింగ్ షూట్ అయిపోయిన తర్వాత అయితే ఈవినింగ్ సెవెన్ అయితే అయింది షూట్ కంప్లీట్ అయ్యేసరికి. సో సెవెన్ అయిన తర్వాత ఇంట్లో కొన్ని సరుకులు అయితే అయిపోయి, సో సంబంధించిన తీసుకుందామని చెప్పి డీమార్ట్కి వెళ్ళాను. సరదాగా డీమార్ట్కి వెళ్ళాను. బిల్ అయితే బాగానే ఎక్కువ అయ్యింది. సో నేను బిల్ కూడా మీకు ఏమేమి తీసుకున్నానో నేనైతే వీడియోలో చూపిస్తాను మళ్ళీ. అండ్ అలానే లేట్ అయిపోయింది. ఇప్పుడు తినడానికైతే ప్రజెంట్ ఇంట్లో ఏం లేదు. అంటే వాళ్ళు నేను బయట తినేసి వచ్చేస్తానన్నానని చెప్పి మమ్మీ ఏం వంట చేయలే, బయటకు వెళ్ళి వచ్చారు వాళ్ళు కూడా. సో నేనైతే ఇప్పుడు మ్యాగీ చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. అంటే మ్యాగీ అందరూ రొటీన్గా ఎలా చేస్తారో అలానే చేస్తాను, బట్ కొంచెం డిఫరెంట్గా చేస్తాను అనమాట. వీడియో అంతా ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే వాటర్ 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 వేసుకుంటున్నాను. అలా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఫుల్ టైర్డ్ అయిపోయి ఉంటాను నేను. షూట్ షూట్ అంటే ఎలా ఉంటుందంటే ఇంకా కంప్లీట్లీ నాతో పాటు నా టీం అంతా కలిపి ఎండలోనే ఉంటారు. సో గొంతు వాయిస్ పోద్ది అండ్ ట్యాన్ అయిపోతాను, చాలా కొంచెం కష్టమే. కాకపోతే మనీ, సారీ గైస్, ఇది నా మిస్టేకే. సో మనీ ఊరికే రాదు కదా, కష్టపడకపోతే డబ్బులు ఊరికే రావు. సో ఇప్పుడు స్టవ్ వెలిగి, మీరు ఎప్పుడైనా ఇలా వెలిగించారా స్టవ్ని? మీరు కూడా నాలా వెలిగిస్తే కామెంట్ చేయండి ఇలా మ్యాచ్ బాక్స్తో. లైటర్ వెతకాలి అంటే కొంచెం మనకు బద్ధకం. ఇప్పటికే ఫుల్ టైర్డ్ అయిపోయాను. పక్కన నాకు మ్యాచ్ బాక్స్ కనిపించింది, మ్యాచ్ బాక్స్తో వాటర్ వేసాను, అవుతుంది, బాయిల్ అవుతుంది. ఇప్పుడు టూ ప్యాకెట్స్ ఇప్పి, నేను మీకు మ్యాగీ అన్నాను కదా, ఇప్పి వేస్తా. ఏదో ఒకటి, ఇంకా లేట్ అయిపోయింది, ఆకలేస్తుంది, ఏదో ఒకటి కొంచెం తినేసి కొంచెం మిల్క్ తాగేసి పడుకుని పోవడమే. గైస్ వాయి వాటర్ అయితే చూడండి ఫుల్ బాయిల్ అయిపోయింది. అండ్ ఇప్పుడు నేను ఇందులో టూ ప్యాకెట్స్, మా ఇంటి పక్కనే రైల్వే ట్రాక్స్ ఉన్నాయి, సౌండ్ ఏటా అనుకుంటున్నారా? పక్కనే రైల్వే ట్రాక్స్. సీజర్ సరిగ్గా కట్ అవ్వట్లే. ఓకే, ఇదిగోండి ఇంకొకటి వేస్తాను. మార్నింగ్ అంతా షూట్లో ఉండి నైట్ ఇంటికి వచ్చి ఇలా చేసుకొని తినాలంటే చాలా అంటే చాలా టైర్డ్గా ఉంటుంది. బట్ ఏం చేస్తాం, మ్యాక్సిమం మమ్మీ వండుతారు ఎప్పుడు, నాకైతే ఇలా పని పెట్టరు. ఎప్పుడో ఒకసారి వాళ్ళు బయటకు వెళ్ళేటప్పుడు నాకు కాస్త ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు నెక్స్ట్ అయితే నేను మసాలా వేసుకుంటున్నాను. టూ ప్యాకెట్స్ వేసుకున్నాను మసాలా అయితే టూ ప్యాకెట్స్ వేస్తున్నాను.
మ్యాగీ స్మెల్ చాలా బాగుంటుంది కదా, సారీ ఇప్పి ఇప్పి స్మెల్ బాగుంటుంది కదా. వచ్చేస్తుంది, ఇంకా లోపల ఆకలి పెరిగిపోతుంది నాకు. గైస్ ఇప్పి రెడీ. నేను ఎక్కువగా తిన్ను ఫుడ్, చాలా తక్కువ తింటాను. సో వచ్చేయండి, హాల్లోకి వచ్చేయండి. కొంచెం ఆనియన్స్ కట్ చేసుకొని పెట్టుకొని తింటే టేస్ట్ సూపర్గా ఉంటుంది. బట్ ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసేంత ఓపిక లేదు, అయిపోయింది ఓపిక అంతా. కాస్త వేడిగా ఉంది, బాగుంది. కంగారు కంగారుగా చేసుకున్నాను యాక్చువల్లీ, ఆకలి అంతా ఎక్కువ ఉండడం వల్ల కాస్త కంగారు పెట్టుకునే చేసుకున్నాను. బట్ టేస్ట్ అయిపోలే, బాగానే ఉంది. చూడండి విడివిడిగా.